Tollywood star hero Pawan Kalyan గారి కొడుకు akira nandan గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. పవన్ కళ్యాణ్ గారికి ఎంత ఫ్యాన్ బేస్ ఉందో అంతకు మించి అకీరా నందన్కి ఉందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. పవన్ కళ్యాణ్ గారు సినిమాలను పక్కన పెట్టి రాజకీయాలతో బిజీగా మారడంతో అప్పుడప్పుడు ఆయన సినిమాలో నటిస్తూ కనిపిస్తూ ఉన్నారు. అయితే పవన్ కళ్యాణ్ గారి కొడుకు akira nandan ఎప్పుడైతే సినిమాలో ఎంట్రీ చూడాలని అందరూ ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. త్వరలోనే ఖచ్చితంగా అకీరా ఎంట్రీ ఖచ్చితంగా ఉంటుందని అభిమానులు అనుకుంటూ ఉన్నారు. దీంతో ఒక్కసారిగా అకీరా ఎంట్రీపై బజ్ నెలకొంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్న లేటెస్ట్ పాన్ ఇండియా సినిమా ఓజీ సినిమాలో akira nandan ఖచ్చితంగా ఉంటారని కొన్ని రోజులుగా వార్తలు వైరల్ అవుతున్న వేళ త్వరలోనే దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు సెప్టెంబర్ నెలలో ఓజీ సినిమా రిలీజ్ కానుంది. ఇక ఆ సినిమాలో అకీరా ఉంటారని కొన్ని రోజులుగా వార్తలు వస్తున్నాయి. ఇక ఇదిలా ఉండగా అకీరా అంటే మెగా ఫ్యామిలీలోని సభ్యులకు చాలామందికి చాలా ఇష్టం. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం వినాయక చవితి సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి గారింటికి చేరుకున్నారట akira nandan. ఈ సందర్భంగా akira nandan పెద్దమ్మ సురేఖ గారు అకీరా కోసం అదిరిపోయే గిఫ్ట్ ఇచ్చారట. దీంతో ఒక్కసారిగా ఎమోషనల్ అయ్యారట రేణుదేశాయ్ గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి సినిమాల విషయానికి వస్తే ఆయన ఓజీ సినిమాతో సెప్టెంబర్ 25 తేదీన దసరా కానుక మన ముందుకు రాబోతున్న విషయం విదితమే.